నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక తెప్పోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఐదు రోజుల పాటు జరిగే తెప్పోత్సవాల్లో భాగంగా రెండో రోజున శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సుందరరాజస్వామి తెప్పలపై విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. పద్మ సరోవరంలో విద్యుద్దీప కాంతుల నడుమ తెప్పోత్సవం అత్యంత రమణీయంగా సాగింది. అనంతరం స్వామివారు తిరుచ్చిపై తిరుమాడ వీధుల్లో ఊరేగారు. తిరుపతి సమీపంలోని అప్పలాయకుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం చిన్నశేష వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కలియుగ దైవం కోనసీమ ఇలవేల్పు అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి వార్షిక దివ్య తిరుకల్యాణోత్సవం కమనీయంగా జరిగింది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి శుభముహూర్తాన స్వామివారు ఉభయ దేవేర్లను పరిణయమాడారు. ఉభయ దేవేరులతో కొలువుదీరిన ఆ స్వామిని చూసి వేలాదిగా వచ్చిన భక్తజనం మురిసిపోయింది. ఉత్సవాల్లో భాగంగా సుప్రభాత సేవతో మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చార్ల నడుమ క్రతువు ప్రారంభమైంది. దేవస్థానం ప్రధాన అర్చకుడు గొడవర్తి శ్రీనివాసాచార్యులు త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి వారి శిష్య బృందం ఆధ్వర్యంలో శ్రీవారికి సహస్రనామార్చన, బాలభోగ నివేదన, చతుష్టానార్చన, ధ్వజారోహణ పూజలు చేశారు.
యాదాద్రిలో గిరి ప్రదక్షిణ వైభవంగా జరిగింది. స్వామి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కర్రావు సమక్షంలో వైకుంఠ ద్వారం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొండ చుట్టూ ప్రదక్షిణ చేశారు. ప్రతి స్వాతి నక్షత్రం రోజు గిరి ప్రదక్షిణలో భక్తులు వేల సంఖ్యలో పాల్గొనేలా చర్యలు తీసుకుంటామని ఆలయ అధికారులు తెలిపారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీనివాసునికి పుష్పయాగాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారికి పన్నెండు రకాల ఆరాధనలు, వివిధ రకాల పరిమళ భరిత పుష్పాలతో పుష్పయాగం జరిపారు. స్వామివారిని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుని పూజలు చేశారు.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గట్టిగా.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి మాత బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజున శ్రీ అమ్మవారి ఉత్సవమూర్తిని వివిధ పరిమళ పుష్పాలతో అలంకరించారు. అనంతరం ప్రత్యేకంగా అలంకరించిన పులివాహనంపై కొలువు తీర్చారు. పులివాహనంపై ఊరేగుతూ భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. అనంతరం మేళ తాళాల నడుమ నిర్వహించిన గ్రామోత్సవం వైభవంగా కొనసాగింది. అడుగడుగునా భక్తులు అమ్మవారికి టెంకాయలు కొట్టి కర్పూర హారతులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం జరిగింది. తొలుత ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద మంత్రోచ్చారుల నడుమ ధ్వజపటాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భక్తులకు కోడి ముద్దలు అందజేశారు. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా శ్రీపురంలోని శ్రీ రంగనాయక స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ భూనీల సమేత రంగనాథ స్వామి తిరు కళ్యాణోత్సవం కమనీయంగా కొనసాగింది. ఉదయం ఎదుర్కోలు ఉత్సవం, పల్లకీ సేవ నిర్వహించారు. అనంతరం స్థానిక భక్తుల సమక్షంలో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. అనకాపల్లి జిల్లా వి మాడుగులలో మోదకొండమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేకోజాము నుంచే పసుపు కుంకుమలతో ఘటాలు ధరించి అమ్మవారి సన్నిధికి బార్లు తీరారు భక్తులు.
శ్రీకాకుళం జిల్లా జలుమూరులోని శ్రీ ముఖలింగేశ్వర స్వామి పంచరాత్రి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వైభవంగా కొనసాగింది. జ్యేష్ఠమాసం శుద్ధ ఏకాదశి సందర్భంగా ఉదయం సుప్రభాత సేవతో స్వామివారిని మేల్కొలిపి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామిని ప్రత్యేకంగా అలంకరించి కళ్యాణానికి సిద్ధం చేశారు. సాయంత్రం ప్రధాన ఆలయంలో మహిళలు కొట్నం దంచారు. అనంతరం పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను పుష్పాలతో అలంకరించి నందివాహనంపై ఊరేగించారు. తిరువీధి వేడుక అర్ధరాత్రి వరకు కొనసాగింది. అనంతరం స్వామి కళ్యాణం నిర్వహించారు. కాళేశ్వరంలోని శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో దర్శన వేళలను యథావిధిగా పునరుద్ధరించారు. వేసవి నేపథ్యంలో ఎండల తీవ్రత కారణంగా భక్తులతో పాటు ఆలయ సిబ్బంది సౌకర్యార్థం వేళలను గతంలో మార్చారు. అయితే ప్రస్తుతం వాతావరణం తిరిగి చల్లబడటంతో పాత దర్శన వేళలను పునరుద్ధరించారు. ఉదయం ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు, తిరిగి సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు స్వామివార్లను దర్శించుకోవచ్చు. భక్తుల పాలిట కొంగు బంగారమైన హైదరాబాద్ బోడుప్పల్ శ్రీమాతా నిమిషాంబికాదేవి పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి యాభై ఆరు రకాల పండ్ల రసాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. అమ్మవారు స్వర్ణ కవచాలంకృత అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు.
మంత్రాలయం శ్రీమఠంలో యజ్ఞశాల పునర్నిర్మాణానికి పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు భూమి పూజ చేశారు. బెంగళూరుకు చెందిన దాత నాగరాజు అందజేసిన కోటి యాభై లక్షల విరాళంతో ఈ పనులకు శ్రీకారం చుట్టారు. మఠంలో పూర్వ పీఠాధిపతుల బృందావనానికి అభిముఖంగా ఉన్న యజ్ఞశాల స్థానంలో నవీన పద్ధతిలో రెండు అంతస్తుల్లో యజ్ఞశాల పునర్నిర్మాణం చేపట్టామని మఠం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సురేష్ కోనాపూర్ తెలిపారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.